అయోధ్యలో శ్రీరామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని శ్రీ కోదండ రామాలయాన్ని భక్తులు విశేష సంఖ్యలో చేరుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ వేడుకలు, పట్టాభిషేకం ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకమైనటువంటి మంటపం ఏర్పాటు చేసి సీతారామచంద్ర స్వామి వారిని ఆసీనులు చేసి అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆగమ జ్యోతిష్య పండితులు అమ్మి వేణుగోపాలాచార్యతో పాటు సభాపతి తిగుళ్ల విశ్వనాథ్ శర్మ ఆధ్వర్యంలో కళ్యాణ క్రతువులు కొనసాగాయి. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కళ్యాణాన్ని వీక్షించి నేత్రానంద భరితులయ్యారు. అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు స్వామివారి కళ్యాణ అక్షతలను అందజేశారు.
రూపేణ మచ్చిత్తం భంగీకృతమభూద్యయా
సామాయా శంకరాచార్యమాశ్రయే
భగ్నాలవరదో దేవో యో నృసింహ పరో హరిః పరాత్మధ్యాన నిరతం విసజేవ్యం పరాంగుఖో
శాస్త్రేష నిష్ణాతం చంద్రశేఖర
భారతీ తీర్థ మహాస్వామిన
తత్కరకమల సంజాత
శ్రీమజ్జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామిన అస్మద్గురోః చరణారవిందయోః ప్రణామాన్ సమర్పయామః.
విధుశేఖర భారతీ మహాస్వామినా
యా ఫలేర్జాఫలా పుష్పాయాశ్చ పుష్పిణే
బృహస్పతి ప్రచోదాస్తాన
ఉత్సవ సహిత శ్రీరామ పట్టాభిషేకం కరిష్యే.
ఉత్సవ సహిత శ్రీరామ పట్టాభిషేకం కరిష్యే.
మనసులో ఉన్న కోరిక స్వామివారికి చెప్పుకొని మనస్సును దృష్టిని రాముల వారి యొక్క చరణాబ్జముల యందు ఉంచి పృథివీ పూజనం దిక్లక్షణం కరిష్యే ఇది సంకల్ప్య ఓం అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితం శత్రుక్షయం సముద్రవసమే మండలే
శత్రుక్షయం సముద్రసమే దేవి పర్వతస్తమండలే కృష్ణపత్ని ఉపస్థే దేవే
అయోధ్య వరకల్లా వినరాకున్నా క్యాంపు దాటేంత వరకు వినవచ్చినా చాలు. జై శ్రీరామ్. మనం గట్టిగా అనకపోతే వెనక ఆంజనేయ స్వామి, ఆయన కోపం వస్తే ఇక రాముడి కోపం వచ్చింది. భగవద్ బంధువులారా, కొన్ని వందల వందల సంవత్సరాలుగా భారతావని భారతీయులు కలలు కంటున్న ఒక అద్భుతమైన కళ ఈరోజు నెరవేరబోతోంది. పండుతుందో ఆనాడు రావాలి అనుకున్నాడు స్వామి. ఎన్నెన్నో ఎన్నెన్నో ఆటంకాలు ఎదుర్కొన్న భక్తులంతా, ప్రజలంతా అందరి యొక్క మన్ననలు అందుకొని స్వామి ఈనాడు ఈ శోభకృతనామ సంవత్సరం ఎన్నుకున్నాడు. ప్రపంచానికి శోభ ఎప్పుడు కలుగుతుందట అంటే భగవంతుడు వచ్చినప్పుడే అది శోభ. చూడడానికి ఒక ఆనందదాయకమైనటువంటి యొక్క దృశ్యం. ఇన్నేళ్ల నుంచి కోరుకుంటే ఇప్పుడు వస్తానండి స్వామి అని అనుకుంటే మరి ఆయన వస్తే ఏం చేస్తాడంటే మళ్ళీ మన మనస్సులో యుగ యుగాలుగా శాంతి సౌభాగ్యాలు నెలకొనేటువంటి యొక్క స్థితిని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆయనది, మనమే కాదు. రాముడు ఉద్భవించడానికి ఎన్నేళ్ల కింద పుట్టాడైన రామచంద్రమూర్తి? 17,50,000 సంవత్సరాలకు పూర్వం పుట్టాడు. ఇంకా జ్ఞాపకం ఉన్నాడు మనకు అంటే ఎంత గొప్పవాడు రాముడు. మీ నాన్నగారి పేరేమంటే చెప్తాం, వాళ్ళ నాన్నగారి పేరేమంటే చెప్తాం, కొన్ని వాళ్ళ నాన్నగారి పేరు కూడా చెప్పనంటే చెప్పొచ్చు కష్టంగా. కొన్ని వాళ్ళ నాన్నగారి పేరు తెలియదండి అంట. మన వంశమే. కానీ 17,50,000 సంవత్సరాలకు పూర్వంగా పుట్టిన రాముడు ఇంకా జ్ఞాపకం ఉన్నాయంటే ఎంత గొప్పవాడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి పుట్టడానికి దశరథ మహారాజు ఎంత పుణ్యం చేశాడు. సామాన్యమైన పుణ్యం చేస్తే రామనామం పలకడం కానీ రామ దర్శనం కలగడం కానీ జరగదు. దశరథుడు సుమారుగా ఓ 8 సంవత్సరాల పిల్లవాడి నుంచి పూర్వజన్మలో ఈ దశరథుడిట ఒక అర్చకుడు. ఆయన ఆలయంలో అర్చకత్వం చేసేవాడు, పూజారి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ నామాల చేత, తులసి దళాల చేత భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఎంతకాలం చేశాడు. ఆ కాలంలో ఆయు ప్రమాణాలు పెద్దవి కనుక పాపం ఒకనాడు ఆ పూజారికి జ్వరం వచ్చి, జ్వరం వస్తే ఏం జరిగిందంటే, మనకు జ్వరం వస్తే పూజ చేయడం మానేస్తాం. కానీ ఆయన కోరుకున్నాడట, లోపల పూజా కార్యక్రమానికి టైం అవుతుంది, ఓ జ్వరమా కాస్త ఈ చెట్టు మీద ఉంటావా పూజ అయ్యేంతవరకు. ఆయన మాట మన్నించింది ఆ జ్వరం, ఆ చెట్టు మీదకి వెళ్ళిపోయిందట. ఈయన పూజా పునస్కారం పూర్తి చేశాడు ఈ అర్చకుడు. దాని తర్వాత హారతి ఇచ్చేశాడు, భగవంతుడికి దండం పెట్టేశాడు, బయటకు వచ్చాడు. ఓ జ్వరమా మళ్ళీ నా దగ్గరికి రా అని పిలిచాడు. పొమ్మంటే పోతుంది, రమ్మంటే వస్తుందండి జ్వరం. మీ యొక్క ఏకాగ్రత ఆయన మీద ఉంటే నివృత్తి కోసమై ఇదిగో దారవస్తున్నా అన్నాడు. ఓ తులసి దళాన్ని నీళ్లను వదిలిపెట్టాడు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణం. వెంటనే అశరీరవాణి పలికిందట, మహాత్మా, అందరూ పూజ చేయడాలు ఎందుకోసం చేస్తారంటే పుణ్యం కోసం. కానీ పుణ్యాన్ని బాగా జాగ్రత్తగా దాచుకుంటారా వాళ్ళు. కానీ నువ్వు పుణ్యాన్ని కూడా దారబోసావు, పుణ్యాన్ని కూడా దానం చేసావు కనుక మహాపుణ్యాత్ముడు అయినావు. మహాపుణ్యాత్ములు ఎవరైతే అవుతారో వాళ్ళ గర్భవాసంలో భగవంతుడే పుడతాడు అని అశరీరవాణి చెప్తే, ఆ లోపల ఉండేటువంటి యొక్క విగ్రహ స్వరూపంలో ఉన్న మహావిష్ణు అన్నాడు, హే అర్చక, ఆ ఆర్తనాదం చేసిన ఎవరో తెలుసునా నీకు? ఆమెకు పుణ్యాన్ని దారపోసావు గనక, నన్ను పూజించావు గనక నీవు వచ్చే జన్మలో గొప్ప చక్రవర్తి అయి పుడతావు. ఆమె నీ పుణ్యాన్ని పొందింది గనక నీకు భార్యగా పుడుతుంది. ఆమె పేరే కౌసల్య. నువ్వు చాలా కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తావు కనుక నేనే రామచంద్రునిగా నీ గర్భవాసంలో పుడతాను అన్నాట. భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మాట ప్రకారంగా కాలం గడిచింది. ఈ అర్చన జరిగింది ఎప్పుడంటే కృతయుగం. త్రేతాయుగం వచ్చింది. దేవతలందరూ కూడా ఏదో బాధ కలిగింది వాడు. రావణ కుంభకర్ణాదులు అనే రాక్షసులు, అది కూడా భగవత్ సంకల్పమే. వాళ్ళెవరు అంటే రావణ కుంభకర్ణాదులు మహావిష్ణు యొక్క ద్వారపాలకు. వాళ్లకు ఏదో సనక సనందనుల యొక్క శాపం చేత భూలోకంలో జన్మించవలసి వచ్చింది 3 సార్లు. మొదటిసారిగా వాళ్లే హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుట్టారు. రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా పుట్టారు. మూడవ జన్మలో శిశుపాల దంతవక్రుడుగా పుట్టారు. మొదటి జన్మలో స్వామి వరాహ నారసింహావతారాలతోని తుంచేశాడు వాళ్ళని. రెండవ జన్మలో రాముడిగా పుట్టి వాళ్ళని కడతీర్చాడు. మూడవ జన్మలో కృష్ణుడిగా పుట్టాడు అని మన విశ్వ తల్లుల కంటే ఎక్కువ తండ్రి పట్టుకొని ఏదో పాలిచ్చే తల్లిలాగా అంటే నాకు రాజ్యం అక్కర్లేదు. విశ్వామిత్రుల వారు వచ్చారు. వారు ప్రత్యేకమైన పని మీద వచ్చాను మీ దగ్గర పంపించారా? వచ్చేయండి సామాన్లు. పోనీ సేవకాగణాన్ని కార్య దక్షిణలు పంపించారా? అవి కూడా ఉన్నాయి. పోనీ వేద వేదాంగాలు చదివి యజ్ఞయాగాలు చేయించగలిగినటువంటి దివ్య అయినటువంటి యొక్క దాన్ని అందుకోవడానికి అవకాశం లేకపోతే చెలికత్తెలందరూ ఆడుకునేవాళ్ళు. దివ్యమైన ధనస్సు. జై శ్రీరామ్, జై సీతారాం. ధనస్సును ఎత్తాడు. అవలీలగా కోరుకుంది ఎత్తినాడు. విశ్వామిత్రుడు వంక చూశాడు. ఎత్తి రేపటి కాలంలో వాడు బతికి ఉండడం అంత మంచిది. ఆ తర్వాత వానరులు కలిశారు. వారధి నిర్మాణము జరిగింది. బయలుదేరి వచ్చాయట. ఎవరు? రామచంద్ర
లోకరక్షణ హేతునా కంఠే
సీతారామచంద్ర భగవాన్.
రాముడు భరతుడేమో ఛత్రాన్ని పట్టాడు. అన్నదమ్ముల యొక్క ఐక్యత ఎలా ఉండాలి? రామభద్రాయ మంగళ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ శ్రీరాముని యొక్క, సీతాదేవి యొక్క, రామ కుటుంబం.
కిరీకిట తలంబ్రాల పెళ్లి కూతురు.